చేసుకుందామండి. సర్వోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నీవు ఇచ్చిన మహాకృపను బట్టి స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుంటే నీవే మాతో మాట్లాడండి. ఉదయకాలం ఈ ప్రార్థనలోని ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. కొలస్సీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనములో మనం చదువుకున్నట్లయితే, క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయమును ఏలనివ్వడి. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని నిశ్చయముగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఉదయకాలం ఇలా దేవుని మాటలు వింటున్న మీ అందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుడు నిశ్చయముగా మీ యొక్క విశ్వాసాన్ని దేవుడు చూసి, వాక్యమైన దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ఈరోజు మనం చదువుకున్న వాక్యంలో కొలస్సీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో క్రీస్తు అనుగ్రహించే సమాధానము మీ హృదయంలో ఏలనివ్వండి. పిల్లరా, దేవుడు అనుగ్రహించే సమాధానాన్ని మనం పొందుకోవాలి. సమాధానం అనేది దేవుడు ఇచ్చేదండి. ఈ లోకంలో అన్నీ ఉన్నా కానీ సమాధానం అనేది లేకపోతే పిల్లరా, మనకు అనేకమైన ప్రతికూలమైన పరిస్థితులు కుటుంబాల్లో, సంఘాల్లో, పరిచయంలో, వ్యక్తిగత జీవితంలో అనేకమైన ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాక్యం ఏం చెప్తుందంటే, క్రీస్తు అనుగ్రహించే సమాధానం, క్రీస్తు అనుగ్రహించే సమాధానం ఇది మనుషులు అనుగ్రహించేది కాదండి, ఎక్కడా దొరికేది కాదండి. సమాధానం అనేది చాలా అవసరం అండి. ఈ రోజున సమాధానం అనేది లేక మనుషుల మధ్య ఐక్యత లేకుండా పోతుంది, కుటుంబాల్లో ఐక్యత లేకుండా పోతుంది, సంఘంలో, సమాజంలో ఐక్యత అనేది లేకుండా పోతుంది. అయితే ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కు ద్వారా మనకు తెలియజేస్తున్న మాట, ప్రతి ఒక్కరు క్రీస్తు అనుగ్రహించే సమాధానం కలిగి ఉండాలి. ఆ సమాధానం మన హృదయాలను ఏలనివ్వాలి. ఎక్కడైతే క్రీస్తు యొక్క సమాధానం ఉంటుందో వారి మధ్యలో ఐక్యత ఉంటుంది, వారి మధ్యలో ప్రేమ ఉంటుంది, వారి మధ్యలో ఆశీర్వాదం ఉంటుంది. ఇప్పుడు అలాగే మనం బైబిల్ గ్రంథాల్లో చూసినట్లయితే అనేక మంది కుటుంబాల్లో సమాధానం లేనప్పుడు వారు కుటుంబాలు విచ్చలవిడిపై విఫలమైపోయినట్టు, వాళ్ళ కుటుంబాలు పాడైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రియ జనాంగమా, దేవుని బిడ్డలైన మీ అందరికీ దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియచేసే మాట ఏంటంటే, క్రీస్తు అనుగ్రహించే సమాధానం, క్రీస్తు అనుగ్రహించే సమాధానం మన హృదయాల్లో ఉన్నట్లయితే మనము మన కుటుంబాలు దీవించబడతాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం కూడా వచ్చిన ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి దీవించును గాక.